మావోయిస్ట్ నంబాల కేశవరావు ఎన్కౌంటర్ తర్వాత అతడి మృతదేహంతో పాటు తెలుగు రాష్ట్రాలకు చెందిన మావోయిస్టుల మృతదేహాలను అప్పగించకపోవడంపై ప్రజా సంఘాల వామపక్ష పార్టీలు ఐక్యవేదిక సభ్యులు తీవ్రంగా ఖండించారు. ఈ మేరకు మంగళవారం కర్నూలు నగరంలోని సిపిఐ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పత్రికా విలేకరుల సమావేశంలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ, సిపిఎం జిల్లా కార్యదర్శి డి గౌస్ దేశాయ్, వీరసం నాయకులు పాణి, పిఓపి నాయకులు శ్రీనివాసరావు మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మావోయిస్టుల మృతదేహాలు అప్పగించడంలో కేంద్ర ప్రభుత్వం కోర్టులను సైతం తప్పుదోవ పట్టించారని, సీఎం చంద్రబాబు జోక్యం చేసుకుని తెలుగువారి మృతదేహాలను ఇప్పించాలని నిన్న లేఖ రాశాము కానీ మృతదేహాలు అప్పగించలేదన్నారు. మావోయిస్టుల దహనకాండపై సమగ్ర విచారణ జరిపించాలని వారు డిమాండ్ చేశారు. మావోయిస్టులు చర్చలకు వస్తామన్న కేంద్రం తిరస్కరించి వెంటాడి చంపుతామనే పద్ధతి అనుసరించడం సరికాదని వారు మండిపడ్డారు. ఇది మావోయిస్టులకు కమ్యూనిస్టులకు సంబంధించిన అంశం కాదని ప్రజాతంత్ర హక్కులకు సంబంధించిన అంశమని దీన్ని ప్రజలందరూ గమనించాలని వారు కోరారు.
హత్యాకాండను ఖండించడం జరిగింది. తర్వాత ఈ వారి శవాలు వారి కుటుంబ సభ్యులకు ఇవ్వాలనే విషయంలో కుటుంబ సభ్యులు లాయర్ల ద్వారా హైకోర్టును ఆశ్రయించిన నేపథ్యంలో హైకోర్టుకు వారిచ్చిన దాని అభిప్రాయానికి అక్కడ చేసిన దానికి ఎక్కడ పొంతనలేదు. ఒక మాటలో చెప్పాలంటే కోర్టును కూడా తప్పుదారి పట్టించారు. ఎందుకంటే నేను కూడా అనుకున్నాను, అసలు వాళ్ళు కోర్టు వచ్చారు, కోర్టుకు ఆన్లైన్లో చెప్పారు కాబట్టి ప్రభుత్వం తరఫున వారు బాడీస్ ఇస్తారనుకున్నాము. వారి కుటుంబ సభ్యులు అక్కడ పోతే అదే పనిగా డిలే చేస్తున్నారు టాక్టికల్గా అనుకున్నాం తప్పితే ఇంతటి దురాగతానికి పాల్పడతారని ఎవరు అనుకోలేదు. నాకు నిన్న సాయంత్రం 5 గంటలకు అర్థమైంది వారు ఇచ్చే పరిస్థితి లేదని తెలిసి సాయంత్రం 5, 5:30 మధ్యలో ముఖ్యమంత్రి గారికి, చంద్రబాబు నాయుడు గారికి ఉత్తరం రాశాను, మీరైనా జోక్యం చేసుకుని ఇప్పించండి. ఎందుకంటే అక్కడ చనిపోయిన వాళ్ళందరికీ ఒకే రకమైన ట్రీట్మెంట్ ఇవ్వడం లేదు. చనిపోయిన శవాలు ఎవరైతే ఛత్తీస్గఢ్ వారు ఉన్నారో వారికి ఇస్తా అన్నారు, వారి కుటుంబ సభ్యులకి ఇచ్చారు. ఈ తెలుగు వారికి సంబంధించిన మాత్రమే వారు అట్లా చేస్తున్నారని చెప్పి ఆయనకు లెటర్ రాశాను. నేను నైట్ 8:30 అప్పుడు నేను ఫోన్ చేస్తే, సార్ ఇప్పుడే హెలికాప్టర్ ఫ్లైట్.
కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం గత అనేక నెలల నుంచి ప్రధానంగా ఛత్తీస్గఢ్, తెలంగాణ సరిహద్దుల్లో గిరిజనులను అటే మావోయిస్టులను నిర్దాక్షిణ్యంగా ఎన్కౌంటర్ చేసేటువంటి పరిస్థితి సమాజానికి తెలుసు. అయితే మొన్న జరిగినటువంటి ఎన్కౌంటర్లో ప్రధానంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఎవరైతే నక్సలైట్లు ఉన్నటువంటి వ్యక్తులకు ఎన్కౌంటర్ చేశారో ఆ శవాలను అప్పచెప్పకుండా ప్రభుత్వం దహనం చేయడం అది తీవ్రమైనటువంటి చర్య. ఏదైతే కనీసం శవాల్ని కూడా అందించేటువంటి ఒక సమాజంలో మనం జీవించేటప్పుడు ఆ రకం ఇవ్వకుండా ఇస్తే ఇది ఇంకొక రకమైనటువంటి అంటే ప్రజల్లో అనేక రకాల ఆందోళనకు కారణమవుతున్నటువంటి ఒక భయ వాతావరణంలోనే ప్రభుత్వం ఆ రకం చేసింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రభుత్వం ఇట్లాంటి వైఖరి తీసుకోవడం వల్ల సభ్య సమాజానికి ఎలాంటి సందేశాన్ని ఇస్తుంది? మీరు చంపితే ఉద్యమాన్ని ఆపుతారంటే అది తప్పు.
మొత్తం ప్రపంచంలో ఈ రకంగా ఉద్యమాల్ని నిర్దాక్షిణ్యంగా అణిచేసేటువంటి వాళ్ళు సమాజంలో కాలగర్భంలో కలిసిపోయారు. ఇక్కడే కాదు, గతంలో మనం చూసాం ఉత్తరప్రదేశ్లో హత్రాస్లో ఒక మహిళకు ఒక అమ్మాయిని ఏ రకంగా కాల్చి పోలీసులు ఓపెన్గానే దహనం చేశారు. అంటే బీజేపీ ప్రభుత్వం యొక్క వైఖరి గతం నుంచి అనాలగానే కొనసాగుతుంది. ఇప్పుడు కూడా ఈ ఉద్యమంలో దాని వైఖరి బయటపడింది. కాబట్టి మేము సమాజాన్ని కోరుతున్నాం, అట్లా ప్రభుత్వాన్ని కూడా ఇట్లాంటి వైఖరి కరెక్ట్ కాదు. ప్రత్యేకించి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి ప్రశ్నించాలి, అడగాలి, మా బిడ్డలను, మా రాష్ట్రం సంబంధించిన బిడ్డలను ఎందుకు ఆ రకంగా దానం చేశారని చెప్పేసి ప్రశ్నించే అధికారం కూడా ఈ ప్రభుత్వానికి ఉంది. కాబట్టి ఆ రకంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి.
అసలు ఆయన హత్య దగ్గర నుంచి లేదా వాళ్ళ హత్య దగ్గర నుంచి శవాలను కుటుంబ సభ్యులకు ఇవ్వకుండా, నిజానికి కుటుంబ సభ్యులకు ఇవ్వాలి, కుటుంబ సభ్యులు అక్కడికి వెళ్ళి రోడ్ల మీద ఆందోళన చేసి, ఆ కుటుంబాల వాళ్ళు ఎన్నడూ రోడ్ల మీదకి ఎక్కిన వాళ్ళు కాదు, ధర్నాలు చేసిన వాళ్ళు కాదు, గట్టిగా రోడ్డెంట అరుచుకుంటూ నినాదాలు ఇచ్చినటువంటి కార్యకర్తలు కాదు. కానీ మా రక్త సంబంధీకుల శవాలు మాకెందుకు ఇవ్వరు అని వాళ్ళు నారాయణపూర్ రోడ్ల మీద ఊరేగింపు తీశారు, నినాదాలు ఇచ్చారు, అరుచుకుంటూ ఆందోళన చేశారు. అయినా సరే ఇవ్వలేదు. అక్కడి నుంచి మొదలు పెట్టుకుంటే దేశవ్యాప్తంగా నిజానికి చాలా పెద్ద ఎత్తున కొన్ని డజన్ల కార్యక్రమాలు జరిగాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, రెండు తెలుగు రాష్ట్రాలలో, అసలు ఆ మాటకు వస్తే జాతీయ స్థాయిలోనే వామపక్ష పార్టీలన్నీ సిపిఐ దగ్గర నుంచి ఎంఎల్ పార్టీల వరకు ఆయా కేంద్ర నాయకత్వాలు ఎన్కౌంటర్ ఘటనను ఖండించాయి, వాటికి వ్యతిరేకంగా ఆందోళనలో పాల్గొన్నాయి. అయినా సరే ప్రజా సంఘాలు ఆందోళన చేశాయి, అయినా సరే పట్టించుకోలేదు. కుటుంబ సభ్యులు వెళ్ళిన వాళ్ళు నారాయణపూర్ వెళ్ళిపోగా మిగతా వాళ్ళు ఇక్కడ ఆందోళన చేశారు. వాళ్ళకు మద్దతుగా చాలామంది ఆందోళన చేశారు, పత్రికలు రాశాయి, టీవీ ఛానల్స్ రాశాయి, యూట్యూబ్ ఛానల్స్ ప్రచారం చేశాయి. అంటే సమాజం నుంచి, ఒక పౌర సమాజం నుంచి ప్రతిస్పందన వచ్చింది. వామపక్ష పార్టీల వైపు నుంచి, ప్రజా సంఘాల వైపు నుంచి చాలా పెద్ద ఎత్తున నిరసన వచ్చింది. బేలాబాటియా లాంటి ఒక ఆదివాసీ హక్కుల కార్యకర్త ఈ 5 రోజులు ఆమె అక్కడే ఉండి ఈ కుటుంబ సభ్యులకు అవసరమైనటువంటి ఏర్పాట్లు చేసి, అదే పోలీస్ అధికారులతో మాట్లాడి వాళ్ళకు అండగా ఆమె నిలబడింది. అక్కడ కోర్టు కూడా నిజానికి న్యాయస్థానంలోకి వెళితే అంత నిర్దిష్టంగా కాకపోయినా సరే ఈ డెడ్ బాడీస్ మీరు తీసుకోవచ్చు, వాళ్ళు ఇవ్వాలి అని కోర్టు చెప్పింది.
కోర్టు కూడా డైరెక్షన్ ఇచ్చింది.
తెలంగాణ వైపు నుంచి నోటీసులు ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ నుంచి నిన్నటి రోజున నోటీసులు కూడా పంపించారు ఛత్తీస్గఢ్ డీజీపీకి, తర్వాత చీఫ్ సెక్రటరీ కూడా. అంటే ఏ రకమైన ప్రజా ఆందోళనను, రాజకీయ ఆందోళనను, లీగల్ ప్రాసెస్ని గౌరవించకుండా, ఖాతరు చేయకుండా అత్యంత దుర్మార్గంగా ఆ కుటుంబ సభ్యులను 4 రోజుల పాటు వేధించడం మాత్రమే కాకుండా ఆ 5 తెలుగు వాళ్ళ శవాలను పోలీసులు అత్యంత అమానుషమైన పద్ధతిలో వాళ్లే పెట్రోల్ పోసి తగలబెట్టి అంత్యక్రియలు చేసేసారు, కాల్చేశారు. మేము అడగడం ఏమిటంటే, కేశవరావు రాజకీయాలు ఏమిటి, చనిపోయిన వాళ్ళందరి రాజకీయాలు ఏమిటి అనేది మళ్ళీ మాట్లాడదాం.